నవ తెలంగాణకు సంబంధించిన ప్రత్యేకత వార్త కోసం వార్త కాదు, ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే పత్రిక కాబట్టి కర్తవ్య నిర్వహణ మీరెంత గొప్పగా చేస్తే ప్రజాసేవకు మీరంతా మన పత్రిక లక్ష్యానికి అంత దగ్గర అయినట్టు. ఈ పత్రిక దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, పాలక వర్గాలు అనుసరిస్తున్న విధానాలు, వీటిని అనుసంధానం చేస్తూ ప్రజలకు ఒక పరిష్కారాన్ని ఎప్పటికప్పుడు ప్రజా పోరాటాల ద్వారా వస్తున్నటువంటి డిమాండ్ను అందించేటువంటి ఒక వేదిక మన పత్రిక. వాస్తవంగా మన పత్రిక అన్ని పత్రికల మాదిరిగా అడ్వర్టైజ్మెంట్లు లేకుంటే రకరకాల యాక్టివిటీలు మీకు కనపడవచ్చు. కానీ ఏ పత్రికకు లేనటువంటి ఒక దేశభక్తి, ఏ పత్రికకు లేనటువంటి ఒక కర్తవ్యం మన పత్రికకు ఉంది. అందుకే ఆ పత్రిక ముందుకు సాగాలని కోరుకునే దాంట్లో సిపిఎం కానీ ఇతర ప్రజాతంత్ర ఉద్యమాలు కానీ ఇవన్నీ కూడా అందులో భాగస్వామిగా ఉన్నాయి. కాబట్టి మీకు ఈరోజు పార్టీ పేరు మీద మేము రావడం జరిగింది. ఎందుకంటే మీ లక్ష్యానికి అనుగుణంగా మేము కూడా పనిచేస్తున్నాం కాబట్టి. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత 80 ఏళ్ల తర్వాత వచ్చిన స్వాతంత్రం, ఇచ్చిన ప్రజాస్వామ్యం ఏళ్ల తరబడి దుర్వినియోగం అవుతున్నా ఈ దేశంలో సంపద అంతా కొద్దిమంది వ్యక్తుల దగ్గర పోగవుతా ఉంది. ప్రజలందరూ కూడా బాధలు అదే పద్ధతిలో అవలంబిస్తున్నారు. అందుకే ఇలా కమ్యూనిస్ట్ పార్టీలు, ఉద్యమాలు, పార్టీలు, కొన్ని దేశభక్తియుత పత్రికలు ఈ కర్తవ్య నిర్వహణలో మనం అందరం ఉన్నాం. కానీ ఈరోజు వచ్చిన పాలక వర్గాలు ప్రజల మౌలిక సమస్యలను ప్రశ్నించకుండా ప్రజలందరినీ కూడా మతం అనే మత్తు లోపల, కులం అనేటువంటి భావజాలం లోపల నెట్టేశారు. అంటే ప్రజల యొక్క మౌలిక సమస్యల పరిష్కారం నా బాధ్యత కాదు అన్నట్టు ప్రజలందరికీ కూడా ఇంకేదో కొత్త కర్తవ్యం ఉంది, అది ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చడం, ఈ దేశంలో ధర్మాన్ని రక్షించడం, ఇదంతా కూడా పాలించడం అని పని అయినట్టు. అందుకే ప్రతి ఎన్నికలప్పుడు పాకిస్తాన్ బూచి చూపెట్టు, ఇస్లాం బూచి చూపెట్టు, టెర్రరిజం బూచి చూపెట్టు, ఎన్నికల్లో గెలిచేటువంటి అలవాటును పాలక వర్గాలు, ప్రధానంగా బీజేపీ పార్టీ గత 3 ఎన్నికల కాంచి అనుసరిస్తా ఉంది. నీ హక్కులకు భంగం కలిగిందంటే అందరికీ అర్థమయ్యేది. ఇవాళ అవి చర్చనీయాంశం కావట్లేదు. ఇవాళ ఆయన వాటిని ప్రశ్నించడానికి ప్రయత్నం చేస్తే గెలుపు అనేటువంటి ధిక్కార స్వరంతో అణిచేస్తా ఉన్నారు. ఎన్నికల్లో నిలబడ్డప్పుడు 2024లో పార్లమెంట్ ఎన్నికల్లో వారు ఏదైతే రాముణ్ణి, ఏదైతే అయోధ్యను, ఏదైతే బూచిని చూపెట్టి దేశాన్ని ఆ ధర్మం కోసం మేము ఉన్నాం అన్నారో అదే అయోధ్య లోపల బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించారు. ఎన్నికల్ని తీర్చదు, నా బాధను తీర్చదు, నా కష్టాలను తీర్చదు, నా కన్నీళ్ళను తీర్చదు. దానికి పరిష్కారం చెప్పకుండా ఎందుకు వచ్చింది వాళ్ళ కోపం? అయోధ్య రామ మందిరం పేరు మీద ఇవాళ మా భూములు తీసుకోవడమే కాకుండా దాని అభివృద్ధి పేరు మీద ఎయిర్పోర్ట్లు, రకరకాల అభివృద్ధి పేరు మీద మా భూములన్నీ లాక్కొని మా కాంపన్సేషన్ ఇవ్వకుండా ఆఖరికి దేవుని గుడిని ప్రారంభంలో కూడా మమ్మల్ని భాగస్వాములు చేయకుండా మా ఇళ్లను కూడా మీరు లాక్కొని మా ఇళ్లను కూడా లాడ్జీలు చేసి ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. అక్కడ దేవుని గర్భగుడి ముందట ఉన్న మమ్మల్ని తరిమి కొట్టారు. అందుకే అని చెప్పి దాని తర్వాత జరిగిన ఎన్నికల్లో ఇవాళ ఓడించారు. ప్రజల ఆగ్రహం వస్తా ఉంది. చెప్తా ఉన్నాడు మోడీ, నేను తప్ప ఈ దేశంలో ఇంకెవడు లేడని. కానీ ప్రజలకు ప్రత్యామ్నాయాన్ని ప్రజలు కోరుకుంటే తీసుకొచ్చుకుంటారు. మనం చూసాం ఎన్ని వచ్చాయి మనందరం. బయట సాధారణ జనం అర్థం కాకపోవచ్చు. మోడీ 2024 ఎన్నికల్లో 543 ఆయనకు వచ్చినాయని ఆయన పార్టీ, ఆయన కూటమికి 242. అసలే అడ్రస్ లేదన్నటువంటి ఇండియా కూటమికి వచ్చింది 236. తేడా ఎంత? 6. అవకాశవాదం ఉన్నటువంటి ఒక రెండు పక్షాలు చంద్రబాబు, నితీష్ కలిసింది కాబట్టి నువ్వు ఇవాళ ప్రధానమంత్రి అయిన పరిపాలన వచ్చింది. ఎక్కడ ఏ ప్రత్యామ్నాయం లేదు, ఎవడు లేడు, నేనే, నాకు ఎదురు లేదు, 420 వస్తానే అన్నవే, ఎందుకు రాలేదు నీకు సీట్లు? పోయినసారి 302 వస్తే ఇప్పుడు ఎందుకు నీకు 242 వచ్చినాయి? అంటే నువ్వు ఎంత అహంకారంతో, ఎంత నియంతృత్వంతో, ఎంత అప్రజాస్వామికంగా మొత్తం ఎన్నికల కమిషన్ కానీ న్యాయ వ్యవస్థను కానీ సర్వం ఏకపక్షంగా వాడుకున్నారు. అందుకే మతం అనేది వ్యక్తిగతం, రాజ్యానికి సంబంధం లేదు. ఎవరికి వచ్చిన ఇష్టమైన మతంలో వాళ్ళు ఉంటారు. ఈ స్వేచ్ఛ కూడా రాజ్యాంగం మనకి ఇచ్చింది. నువ్వేంది గొప్పగా చెప్పేది? మతం గొప్పతనాన్ని పీఠాధిపతులు చెప్తారు, లేకుంటే ముల్లాలు చెప్తారు, లేకుంటే ఫాదర్స్ చెప్తారు. అది వాళ్ళ వ్యక్తిగత విషయం, నమ్మేటోళ్ళు నమ్ముకుంటారు. బండి సంజయ్ అంటాడు, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిస్తే వాళ్ళ లక్ష్యం ఏందట? చార్మినార్ దగ్గర గుడి ఎందుకు, ఏం గుడి అది? అందుకే మనం ఇలా ప్రజా ప్రతిఘటనలు ఎక్కడొస్తున్నాయి ఎత్తుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే గతంలో లేనటువంటి దోపిడీ కూడా పద్ధతి మారింది. ఈ దేశ సంపద దాదాపు 50-60 లక్షల కోట్లు 11 ఏళ్లలో మోడీ కార్పొరేట్లకు అప్పచెప్పాడు. నేను చూసారు ఎల్ఐసిని కూడా అదానికి అప్పచెప్పేటువంటి ప్రక్రియ చేస్తే నిస్సిగ్గుగా అదాని మీద అమెరికాలో కేసులైన ఎందుకు ఆయన ఫేక్ వ్యాపారం చేస్తా ఉన్నాడని చెప్పి ఈ షేర్స్ అమెరికాలో సేల్ చేస్తే అక్కడ హిడెన్బర్గ్ నివేదిక షేర్ మార్కెట్ విశ్వవ్యాప్తం కాబట్టి నా దేశంలో నువ్వు మార్కెట్ ఓపెన్ చేసిన తర్వాత ఇది వాస్తవ లాభాలు లేవు. మనం చూసాం జగన్ కథ. భార్య పిల్లలు వ్యక్తిగతంగా అదైన ఒక వ్యవస్థకు ప్రతినిధి. ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు ఎంత బలపడితే అంత తొందరగా మతరాజ్యం ఇక్కడ వస్తుందని చెప్పి వాళ్ళు ఆయన నమ్ముకున్న ఆర్ఎస్ఎస్ ఎందుకంటే చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. వాళ్ళ ప్రచారం, వాళ్ళ వాట్సప్ ప్రచారం చిన్నది కాదు, చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. అందుకే మంచిని మంచి అంటానికి కూడా అవకాశం లేనంత, చెడును చెడు అంటానికి కూడా అవకాశం లేని స్థితిలో ఉంది. అంటే ఈ స్థితిలో ప్రజల మధ్య ఉన్నటువంటి వాస్తవ సమస్య ఏందో ముందుకు తీసుకుపోవాల్సిన మనం ఇంకా చాలా కష్టపడవలసి వస్తూ ఉంది. మిగతా పత్రికలు అన్ని రాజీ పడతాయి. నేను మళ్ళా అంటున్నా, అసలు ఈ దేశంలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, అది టీవీనైనా 10 టీవీ మీరు ఏదన్నా తీసుకోండి, అన్నీ బీజేపీ ప్రచార సాధనాలే ఏదో పద్ధతి. ఇప్పుడు పాతగా నవ తెలంగాణ ప్రజాశక్తి ఆనాడు గౌరవం ఉండేది, కమ్యూనిస్టుల చాలా గౌరవించాలి, కమ్యూనిస్టు విలేకరి గౌరవించాలి. ఇప్పుడు అట్లేం లేదు. వెలికి తీయడానికి, పరిష్కరించడానికి, పోరాటం చేయడానికే ఉన్నది. ఇంట్లో ఏం రాజీ లేదు. నవ తెలంగాణలో ఉన్నాయినా ఈ భావన లేకుండా కాంగ్రెస్ పరిష్కారం చూపెడుతుంది, టీఆర్ఎస్ పరిష్కారం చూపెడుతుంది అనే మైండ్ సెట్లో నువ్వు ఉండొచ్చు, కానీ నీ పత్రిక లేదు. మన పత్రిక ప్రజా సమస్యల కోసం. అందుకే మీరు ఈ పత్రికను, ఎందుకంటే మీరు ఈరోజు దీంట్లో ఉండి పనిచేయటం అంటే మీకు తెలియకుండానే ఈ ప్రజల కోసం పనిచేసే బాధ్యత మీరు తీసుకున్నారు, దాన్ని నెరవేరుస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన పరిస్థితి మరింత గడ్డుగా ఉన్నది, మరింత క్రిటికల్గా ఉంది, మనకి ఆలోచింపజేయడానికి అవకాశం లేకుండా ఉంది. కాబట్టి ఆలోచింపజేయాల్సిన అవసరాన్ని ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు, ప్రభుత్వాల యొక్క నిజ స్వరూపాన్ని మనం బయటికి లాగే పద్ధతి. ఇలా ఎస్సీల మధ్య వర్గీకరణ వచ్చిన వర్గీకరణ మన పత్రిక సమర్థిస్తుంది. లేదు లంబాడి ఆదివాసీల మధ్య వర్గీకరణకు మీరు రాస్తే మన పత్రిక సమర్థిస్తుంది, మన విధానం అది, అందులో ఏం తేడా లేదు. లంబాడీలను ఎస్టీ నుంచి తీసేయాలనేటువంటి విధానం కాకపోవచ్చు, కానీ లంబాడీలు ఆదివాసీల యొక్క హక్కుల కోసం ఆదివాసీలు ఇంకా అనగారి. ఇప్పుడు ఈ పత్రిక ఎవరి కోసం? సమాజంలో అందరం దోపిడీ చేయబడుతున్నా అందరికంటే అడుగున ఎవడున్నాడు, అందరికంటే అవమానంతోనే ఎవడున్నాడు, అందరికంటే ఆకలితోనే ఎవడున్నాడు, వాని సమస్యను దాసి మనకంటే పైన ఉన్నోడు గొప్పోడు అని మీరు రాయాల్సిన అవసరం లేదు, పత్రిక కూడా చెప్పదు నేను అనుకుంటున్నాను. అది రెండు తెగల మధ్య కానీ, కులాల మధ్య కానీ, మతాల మధ్య కానీ బీసీ రిజర్వేషన్లను మేము ఇచ్చేటోళ్ళమే కానీ అలా ముస్లింలను పెట్టిర్రు కాంగ్రెస్ వాళ్ళు అంటారు. అంటే హిందువులకు బీసీ రిజర్వేషన్లు ఉంటాయి, క్రిస్టియన్లకు బీసీ రిజర్వేషన్లు ఉండవు. ఇదేమన్నా మతరాజ్యమా? ఇది హిందూ దేశమా? ఇది రిజర్వేషన్ అంటే నీ నామ్స్ ఎమ్మటి వాడు అర్హుడా కాదా చూడ. అన్ని మతాల్లో కులాలు ఉన్నాయి. అంటే ప్రతి పథకం వెనకాల వాళ్ళ రాజకీయ ప్రయోజనం ఉంటుంది తప్ప ప్రజా ప్రయోజనం ఉండదు. చాలా పథకాలు వచ్చాయి ప్రభుత్వాలు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏంటంటే ఇంకా స్టేట్లో మేము ఇందిరమ్మ ఇల్లు అది అయిపోయిన తర్వాత టీఆర్ఎస్ వాళ్ళు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు సంగతి చూస్తామంటారు. అప్పటిదాకా ఉన్నాయి కూడా పుచ్చిపోయి కూలిపోతాట. మరి ఇది ఎట్లట్ట, ఏం అవసరం, ఎందుకు పంచరు అంటే అప్పుడు వాళ్ళు లెక్కలు తెలుసుకోలే ఆ పార్టీ వాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చిన పార్టీ వాళ్ళు వీళ్ళ లెక్కలు తేలలే ఎవరిని పంచుకోవాలని అని ఎందుకు ఈ రిజర్వేషన్లు కూడా వచ్చాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అంటున్నా. అంటే నేను ఎందుకు ఈ మాట అంటానంటే సుప్రీంకోర్టు ఏం సుప్రీం కాదు, అదేం రాజ్యాంగంలో లేదు. రాజ్యాంగంలో 50% రిజర్వేషన్ దాటొద్దని వాడు చెప్పాలి. సుప్రీంకోర్టు ఇచ్చినట్టు ఒక పిలుపు, దాన్ని సరిచేసే హక్కు పార్లమెంటుకు ఉంది. అది ఎందుకు చేయదు బీజేపీ పార్టీ? కానీ నవ తెలంగాణ పాలు నీళ్లు వేరు చేసి చూడగలగాలి, లేకుంటే అందరూ బాగానే కనబడతారు. జనరల్గా చెప్పే చైతన్యం కూడా వానికి లేదు. పేదోడు ఒక సమస్యతో అక్కడ ఉన్నారంటే మన విలేకరి ఆడికి వెళ్ళిపో, ఈ పత్రిక ఇట్లా ఉండదు అనే ఒక ముద్ర ఉంది కదా, ఈ పత్రిక కూడా అట్టనే ఉంటుంది అన్న తర్వాత అది నువ్వు ఎవరో వచ్చి సరి చేసినా సరికాదు, అది నువ్వు చేస్తేనే అవుతుంది. కాబట్టి నీ మీద ఆ పని. ఈ పత్రిక నవ తెలంగాణ ఇది నిజమే చెప్పుద్ది, ఎటువంటి ఫేక్ న్యూస్ ఇవ్వదు.
అందుకే ఆ రకమైన పాత్ర నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తూ ఎంతో విలువైనటువంటి ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికి కూడా పేరు పేరున విప్లవాభివందనాలు తెలియజేస్తూ అందరికీ రెడ్ సల్యూట్, నమస్తే.